శ్రీ శ్రీ గుడిగడ్డ బొమ్మయ్య స్వామి కథ మూడవ భాగం. పది దినములు జరిగిన తర్వాత ఆమె ప్రసవించెను. ఊరి వారందరూ ఆడ శిశువా మగ శిశువా అని అడిగారు. అప్పుడు మగ పిల్లవాడని అందరకు చెప్పారు. తర్వాత ఊరి వారందరూ చాలా సంతోషించారు. తల్లి బొమ్మక్క చాలా బాధగా ఉండెను. ఈ బొమ్మయ్య పుట్టినది మొదలు తల్లి మూడు దినములకు చనిపోయెను. బొమ్మయ్య పుట్టినది మొదలు తల్లికి పాలు లేకపోయెను. తండ్రి చాలా బాధతో లేక లేక పుట్టిన పిల్లవానికి పాలు లేక నాకు ఎన్ని కష్టములు వచ్చెనో అని బొమ్మయ్య తండ్రి చాలా బాధపడుతుండగా అప్పుడు అవ్వ తాత ఒక ఆవును పట్టుకొని వచ్చి మేము ఎన్ని కష్టములు వచ్చినను మేము పిల్లవాన్ని పెంచుతాము అని చేతిలో చెయ్యి వేసి ఇద్దరినీ ఓదార్చి ఆ పిల్లవాని మీద ఈగ కానీ దోమ కానీ చీమ కానీ ఏమీయూ లేకుండెను. ఇలా ఒక వారము జరిగిన తర్వాత అర్ధరాత్రి వేళయందు తన ఇల్లంతయు తండ్రికి అవ్వకు తాతకు చాలా వెలుతురుగా కనిపించెను. అప్పుడు ముగ్గురు బయటికి వచ్చి మించుతున్నదేమో అని చూస్తే మించు లేదు గించు లేదు. అప్పుడు అందరూ ఆశ్చర్యపడ్డారు. గోక్షీరముతోనే పాలు పోసి ఆ పిల్లవాని తండ్రి అవ్వ తాత చాలా గారాబముతో పెంచుచుండిరి. ఇట్లుండగా అందరూ నిద్రించుచుండగా ఒకనాడు ఆదిశేషుడు, ఆదిశేషుడు అంటే పాము, పాము చుట్టు వేసుకొని తన పడగను విప్పి పిల్లవాని తలపైన తల ఊపుచుండెను. అప్పుడు తండ్రి ఊరిలోకి వెళ్ళి పది మందిని పిలుచుకొని వచ్చి నాకు ఎక్కడ కొడుకు అని నాగుపాము కాటు వేసునేమో అని తలంచుచు తండ్రి చాలా బాధతో ఉండెను.